To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే కార్తిక్ దగ్గరికి వస్తుంది. ఇక కార్తిక్, నువ్వెందుకు ఎక్కడికి వచ్చావు? ఏ బావా, నేను ఇక్కడికి కూడా రాకూడదా? చెప్పు బావా, దీప తప్పు చేస్తే నన్నెందుకు దూరం పెడుతున్నావు? ఏ దీప కంటే నేను దిగజారిపోయి నీకు కనిపిస్తున్నానా? దీపలాగా నేను ఎదుటివారి ప్రాణాలను తీసి తాను అనుకున్నది సాధించలేదు కదా బావా. దీపలాగా డబ్బు కోసం కుటుంబాల్ని విడదీయలేదు కదా బావా. మరెందుకని నా మీద నీకు అంత కోపం? స్టాప్ it Jyotsna. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు నీ గురించి? దీప గురించి ఇలా మాట్లాడితే నేను నమ్ముతానని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నాకు దీప ఏంటో తెలుసు, నువ్వేంటో పూర్తిగా తెలుసు. ఇంకా నువ్వు ఇలా చెప్పి నన్ను, జ్యోత్స్న నీ గురించి అన్నీ తెలుసు, నువ్వింకా నాకు అబద్ధాలు చెప్పాలని ప్రయత్నించమాకు. ఏంటి బావా నువ్వు అంటుంది? అక్కడ నాన్న ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డారు, ఇదంతా నీకు తెలుసు కదా? తెలుసు. మావయ్య కళ్ళు తెరిస్తే అన్ని నిజాలు బయటకు వస్తాయని కూడా నాకు తెలుసు. ఏంటి బావా నువ్వు అంటుంది? డాడీనే చెప్పాడు దీప తనని షూట్ చేసిందని. ఇప్పుడు కూడా నువ్వు ఇంకా నా మాటల్ని నమ్మవా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. ఏంటి బావా, ఈ విషయం చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. నువ్వు అనుకుంటున్నట్టు దీప మంచిది కాదు. దీప మన కుటుంబాన్ని విడదీయడానికి మనలోకి వచ్చింది. అవును బావా, డబ్బు కోసం దీప ఏదైనా చేస్తుంది, ఎంతకైనా తెగిస్తుంది. నీ వెనక ఉన్న ఆస్తిని తీసుకోవడం కోసమే తన కూతురు శౌర్యని నీ ముందు పెట్టి తన మెడలో నువ్వు తాళి కట్టేలా చేసింది. అత్తని నిన్ను అందరినీ కూడా ఆ కుటుంబానికి దూరం చేసింది కూడా డబ్బు కోసమే. ఇప్పుడు ఆ డబ్బు కోసమే డాడీని చంపాలని చూసింది. అర్థం చేసుకో బావా అని వెనకాలే స్టాప్ it Jyotsna, మీరెవరు చెప్పినా దీపని ఎప్పటికీ తప్పు చేసిందని నేను నమ్మను. బావా, నీకింకా పిచ్చిగాని పట్టిందా? ఎందుకు దీపా దీపా అంటూ ఇంకా దీపని దేవతలాగా పూజిస్తున్నావు? ఆ దీపేంటో దాని నిజస్వరూపమేంటో ఇంత జరిగాక కూడా ఇంకా నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతాను, ఎందుకంటే దీప నా ప్రాణాలు కాపాడిన దేవత. అందుకనే దీపను నేను శాశ్వతంగా జీవితాంతం నమ్ముతాను అని వెనకాలనే ఒక్కసారిగా అప్పుడే కాంచన అనసూయ కూడా అక్కడికి వస్తారు. ఇక జ్యోత్స్న, ఏంటి బావా నువ్వు అంటుంది? అంటే దీప నీ ప్రాణాల్ని కాపాడింది అంటావా? కానీ ఆ రోజు నువ్వు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళడానికి కారణం దీప కాదు. లేకపోతే ఆ నరసింహ నిన్నెందుకు కత్తితో పొడుస్తాడు? జ్యోత్స్న, నేనంటుంది అది కాదు. 10 ఏళ్ల వయసులో నా ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు నువ్వు చెరువు గట్టు పక్కనే నుంచొని ఉన్నావు, గుర్తుందా నీకు? తామర పువ్వు కోసం నన్ను నీళ్ళల్లోకి పంపించావు. కానీ ఆ ఈత రాక నేను నీళ్ళల్లో మునిగిపోయాను. ఇప్పుడు అదెందుకు చెప్తున్నావు బావా? ఎందుకంటే ఆ రోజు ఈత రాక నీళ్ళల్లో మునిగిపోయిన నన్ను ఒక 10 ఏళ్ల చిన్నారి నీళ్ళల్లోకి దూకి మరీ కాపాడింది. అది ఎవరో కాదు, దీప అని వెనకాలనే కాంచన అనసూయ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, బావా నువ్వేమంటున్నావు? అవును, దీపే ఆ 10 ఏళ్ల వయసులో నన్ను కాపాడింది. అలాంటి దీప ఈరోజు ఒకరి ప్రాణం తీయాలనుకుంది, డబ్బు కోసం ఆశపడుతుందంటే ఎలా నమ్ముతాననుకుంటున్నావు? చచ్చినా నేను నమ్మను. ఎందుకంటే దీప వ్యక్తిత్వం ఏంటో, దీప మంచితనమేంటో ఈ కళ్ళతో నేను చూశాను. అందుకే ఈ ప్రపంచమంతా ఏకమైనా నా భార్య తప్పు చేసిందంటే నేను నమ్మను నమ్మను అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బావా ఇక్కడికొచ్చి నీకు దీప గురించి చెప్పి వెళ్దామనుకున్నా, కానీ నువ్వు ఇంకా దీపని గుడ్డిగా నమ్ముతున్నావని అర్థమైంది. సరే, రేపు కోర్టులోనే దీప ఎలాంటిదో రుజువవుతుందిగా, అప్పుడే నీకు అర్థమవుతుంది అని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కాంచన, కార్తీక్ ఏమంటున్నారా నువ్వు? చిన్నతనంలో నీ ప్రాణాల్ని కాపాడిన నీ స్నేహితురాలు అన్నావు, అది దీపే అమ్మా. ఏంటి బాబు నువ్వు అంటుంది? మా దీప ఎప్పుడూ నాతో చెప్పలేదు. నిజాలు దీప ఎప్పటికీ చెప్పదు. తన బాధని కష్టాన్ని తనే అనుభవిస్తుంది. అవునమ్మా, ఈ మధ్య కాలంలోనే ఈ నిజం నాకు తెలిసింది. అందుకే దీప మీద నాకు ఉన్న ప్రేమ మరింత పెరిగింది అని కార్తీక్ అంటాడు. ఏంట్రా కార్తీక్, అందరం సంతోషంగా ఉన్న టైంలో దీపకి ఇలా జరిగింది. దీప ఏ తప్పు చేయలేదని నా మనసు నాకు చెప్తుందమ్మా. దీప ఏ తప్పు చేయలేదు. రేపు దీప నిర్దోషని ఖచ్చితంగా నిరూపణ అవుతుంది. ఎలా బాబు, మన దగ్గర ఏ సాక్ష్యం లేదు కదా. సాక్ష్యం లేదు, కానీ ఒక్కటే నేను నమ్ముతున్నాను, దీప నిజాయితీని. దీప నిజాయితీని దీపని గెలిపిస్తుంది అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇక జ్యోత్స్న అయితే, బావా ఆ దీపని ఎలా అయినా నీకు దూరం చేద్దామనుకుంటే దీపని గుండెల్లో మొక్కలాగా నాటుకుపోయింది. దీపని తెంచడం అంత ఈజీ కాదని అర్థమైంది. ముందు దీపని నీకు దూరం చేస్తాను, ఆ తర్వాత నిన్ను నా దానిలోకి తెచ్చుకుంటాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన సుమిత్ర అలాగే శివనారాయణ ఇద్దరూ కూడా ఇక రూమ్ బయట కూర్చొని ఉంటారు. ఇక శివనారాయణ, అమ్మా సుమిత్ర, ఇక దశరథకేమీ ప్రమాదం లేదమ్మా. అవును మావయ్య గారు, ఇప్పుడు నా ప్రాణం లేచొచ్చినట్టు అనిపిస్తుంది. ఈరోజు నా మనసు కుదుట పడింది. అమ్మ సుమిత్ర, దేవుడు మంచి వాళ్ళకెప్పుడూ అన్యాయం చేయడు. అందుకనే ఆ దీపకి శిక్ష పడేలా జరిగింది. దశరథ కళ్ళు తెరిచాడు. అవును మావయ్య గారు, ఆ దీపని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి అంటుంది. అదంతా నేను చూసుకుంటానమ్మా. లాయర్ భగవాన్ దాస్ రంగంలోకి దిగాడు అంటే ఇక దీప తప్పించుకోవడం జరగదు అని అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే ఎవరో ఏడుచుకుంటూ, నా కూతుర్ని కాపాడండి, కాపాడండి డాక్టర్, నా కూతుర్ని కాపాడండి, ఎలా అయినా నా కూతుర్ని కాపాడండి అని ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఇక స్ట్రెచర్ మీద రమ్య కనిపిస్తుంది. సుమిత్ర అలాగే శివనారాయణ, మావయ్య గారు ఆ అమ్మాయిని మనం, అవునమ్మా ఆ అమ్మాయిని మనం ఎక్కడో చూసాం కదా. ఎక్కడో చూడటం కాదు, గౌతమ్ని మోసం చేసిందా అమ్మాయి, గౌతమ్ మోసం చేసిన అమ్మాయి ఈ అమ్మాయిని దీప ఆ రోజు హాస్పిటల్కి తీసుకొచ్చిందిగా, తనే ఆ అమ్మాయి ఏమై ఉంటుంది, ఒకసారి వెళ్ళి అడుగుదా ఉండమ్మా అని చెప్పి ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక స్ట్రెచర్ మీద ఉన్న రమ్యనైతే డాక్టర్లు లోపలికి తీసుకెళ్తారు. ఇంతలోకి బయట ఉన్న సుమిత్ర ఏమైందా అమ్మాయికి అని చెప్పేసి వాళ్ళ అమ్మ నాన్నే అడుగుతుంది. ఇక వాళ్ళ అమ్మ నన్ను ఏం చెప్పమంటారండి, ఒక డబ్బున్నోడి చేతిలో నా కూతురు మోసపోయింది, ఇప్పుడు ప్రాణాల మీదకి తీసుకొచ్చింది అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర అలాగే శివనారాయణ షాక్ అవుతారు. అదేంటి మీ అమ్మాయికి పెళ్ళయింది అనుకుంటా కదా? లేదండి, పెళ్లి కాలేదు, పెళ్లి కాకుండానే తల్లయింది. ఈ మాటలు సొసైటీలో అందరూ ఏదో ఒకటి అంటారు కదా, ఊరు ఇరుగు పొరుగు వాళ్ళన్న మాటలు తట్టుకోలేక నా కూతురు విషయం తగ్గిందని ప్రాణాలు తీసుకోవాలనుకుంది అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర శివనారాయణ షాక్ అవుతారు. మావయ్య గారు అదేంటి రమ్య భర్త అంటూ ఆ రోజు సత్యపండు మన ఇంటికి వచ్చాడు కదా, మరి ఈ అమ్మాయికి పెళ్లి కాలేదంటున్నారేంటి? నాకు అదే అర్థం కావట్లేదమ్మా సుమిత్ర అని చెప్పేసి ఇక వాళ్ళ పేరెంట్స్తో, మీరు నిజం చెప్తున్నారా? నిజంగానే మీ అమ్మాయికి పెళ్లి కాలేదా? ఇదేంటి బాబు అలా అంటారు? నా కూతురు ప్రాణాల మీదకి వచ్చాక మేమెందుకు అబద్ధాలు చెప్తాం? నిజంగానే నా కూతురికి పెళ్లి కాలేదు, పెళ్లి కాకుండానే తల్లయింది. ఆ దుర్మార్గుడి వల్ల ఇప్పుడు నా కూతురు ప్రాణాలు కూడా పోయే పరిస్థితికి వచ్చింది అని అని ఏడుస్తూ ఉంటారు. ఇక నా కూతుర్ని అన్యాయం చేసిన వాడు బాగుపడ్డు అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక సుమిత్ర, అంటే మీ అమ్మాయి కడుపులో బిడ్డకి తండ్రెవరు, మీ అమ్మాయిని మోసం చేసింది ఎవరు అని ఎనగాలనే, అది అది ఈ కలెక్టర్ కొడుకున్నాడు కదమ్మా గౌతమ్ అని, వాడే నా కూతుర్ని మోసం చేసింది, వాడే నా కూతురి జీవితాన్ని నాశనం చేసింది అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర శివనారాయణ షాక్ అయిపోతారు. మామయ్య గారు, గౌతమ్ తన వీళ్ళ అమ్మాయిని నాశనం చేశాడా? గౌతమ్ ఆ బిడ్డకి తండ్రా? నాకు ఆశ్చర్యంగా ఉందమ్మా సుమిత్ర అని చెప్పేసి అంటాడు. ఇక డాక్టర్ అయితే బయటికి వచ్చి ప్రాణానికి ప్రమాదం లేదు, తను తాగిన విషయాన్నంతా కక్కించాం, మీరు వెళ్ళి చూడొచ్చు అని అనగానే ఒక్కసారిగా ఇక పేరెంట్స్ లోపలికి వెళ్తుంటే సుమిత్ర శివనారాయణ కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళేసరికి రమ్య ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఈ పని చేశావు? నిన్ను మోసం చేసిన వాడు బాగానే ఉన్నాడు, నువ్వెందుకమ్మా ప్రాణాలు తీసుకోవాలనుకున్నావు? ఎందుకంటే అందరూ కూడా నన్ను ఎగతాళి చేస్తున్నారు, అందుకే నా ప్రాణాలు తీయాలనుకున్నాను అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, అమ్మా రమ్య, మీరేంటంటే ఇక్కడ? ఏంటమ్మా ఆ రోజు దీప నిన్ను తీసుకొచ్చి గౌతమ్ నీ కడుపులో బిడ్డకి తండ్రి అని చెప్పమంటే ఆ రోజు నీ కడుపులో బిడ్డకి దీప తండ్రి గౌతమ్ కాదు అని నీ భర్త సత్యపండని చెప్పావు. మరి ఈరోజు మీ అమ్మ నాన్న ఏమో నిన్ను మోసం చేసింది గౌతమ్ నీకు పెళ్లి కాలేదు అంటున్నారు. ఏంటి నిజం? నన్ను క్షమించండమ్మా, నిజంగానే గౌతమ్ నా కడుపులో బిడ్డకి తండ్రి. ఆ రోజు ఆ నిజం చెప్పమనే దీపక నన్ను అక్కడికి తీసుకొచ్చింది. కానీ మా వీధి రౌడీ సత్తిపండు అక్కడికి వచ్చి ఎందుకు వాడు నా భర్త అని చెప్పాడో నాకు తెలీదు, ఏదైనా మాట్లాడి తేడా వస్తే ఆడు నా ప్రాణాలు తీస్తాడని ఆ రోజు మీతో నిజం చెప్పకుండా వెళ్ళిపోయాను. నిజానికి నా కడుపులో బిడ్డకి తండ్రి ఆ గౌతమే, ఆ విషయం నిజం, దీపక్క మీతో చెప్పింది అక్షరాల నిజం అని వెనకాలనే సుమిత్ర అలాగే శివనారాయణ షాక్ అయిపోతారు. ఇక ఇద్దరు కూడా బయటికి వస్తారు. మావయ్య గారు ఏంటిదంతా అంటే దీప చెప్పినట్టు గౌతమ్ మంచివాడు కాదా? గౌతమ్ ఆడపిల్లల జీవితాలతో ఆటలాడుకునేవాడా? అవునమ్మా, ఆ అమ్మాయి చెప్తుంది అంటే నిజమే కదా, అంటే దీప అబద్ధం చెప్పలేదన్నమాట. అవును అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే నర్సు బయటకు వస్తుంది. మేడం మేడం, ఏంటి నర్స్, లోపలున్న సార్ మీతో ఏదో మాట్లాడాలంటున్నారు, మీరు ఒకసారి లోపలికి రండి అని వెనకాలే శివనారాయణ సుమిత్ర లోపలికి వెళ్తారు. ఇక దశరథ అయితే సుమిత్ర సుమిత్ర ఏవండి చెప్పండి, ఏమైంది, ఏం నాతో మాట్లాడాలని పిలిచారంట అని వెనకాలనే ఇక శివనారాయణ, దశరథ నీకేం ప్రమాదం లేదు, నిన్ను ఈ పరిస్థితి తీసుకొచ్చిన ఆ దీపని మాత్రం ఎట్టి పరిస్థితులను వదిలిపెట్టను అని వెనకాలనే ఇక సుమిత్ర, ఏవండి మీతో ఒక విషయం చెప్పాలి, దీప గౌతమ్ గురించి చెప్పింది అక్షరాల నిజం. గౌతమ్ సో ఆ రోజు మన ఇంటికి వచ్చిన రమ్య జీవితాన్ని నాశనం చేశాడు. తన కడుపులో బిడ్డకి తండ్రి గౌతమేనంట. ఇప్పుడే ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మా నాన్న విషం తాగిందని హాస్పిటల్కి తీసుకొచ్చారు. మీకు ఈ విషయం చెప్పాలని కాదు, కానీ దీప చెప్పింది నిజమేనండి, మన జ్యోత్స్న జీవితాన్ని దీప కాపాడినట్టే అని అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా శివనారాయణ, అమ్మ సుమిత్ర, దీప జ్యోత్స్న జీవితాన్ని కాపాడి ఉండొచ్చు, కానీ ఈరోజు మన దశరథ ఈ పరిస్థితి రావడానికి దీపే కదా కారణం అని అంటూ ఉంటే అక్కడే ఉన్న దశరథ, నాన్న మీరందరూ అనుకున్నట్టు దీప నన్ను షూట్ చేయలేదు. అవును, నా ప్రాణాల్ని తీసింది, నన్ను షూట్ చేసింది గౌతమ్ అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ షాక్ అవుతారు. ఏంటి దశరథ నువ్వు అంటుంది? అవును నాన్న, ఈ విషయం మీతో చెప్పకూడదని నేను ఇందాక జ్యోత్స్న ఇక్కడ ఉందని ఈ విషయం మీతో చెప్పలేదు, ఇన్స్పెక్టర్తో కూడా చెప్పలేదు. ఏంటండి మీరు అంటుంది? దీప మిమ్మల్ని షూట్ చేయడం మా అందరం కూడా చూసాము, ఇప్పుడు దీప మిమ్మల్ని షూట్ చేయలేదు గౌతమ్ అంటున్నారేంటి? సుమిత్ర, అసలు ఆ రోజు ఏం జరిగిందో మీ అందరికీ తెలియాలి. అవును అని చెప్పేసి ఇక శివనారాయణ అలాగే సుమిత్రతో చెప్పబోతూ ఉంటాడు. ఇక అలా చెప్తూ ఉంటే అప్పుడే శివనారాయణకి ఫోన్ వస్తుంది. తాత మేము కోర్టుకొచ్చాం, మీరు కూడా ఇక్కడికి వస్తారా అని వెనకాలనే, సరే అమ్మా జ్యోత్స్న మేము ఇప్పుడే ఇక్కడికి మేము వస్తాంలే అంటూ కాల్ కట్ చేస్తాడు. ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న కోర్టు దగ్గరికి అయితే వస్తారు. ఇక ఎలాగైనా భగవాన్ దాస్తో మాట్లాడి దీపకి జీవిత ఖైదు శిక్ష పడాలి అని జ్యోత్స్న చెప్తూ ఉంటుంది. అప్పుడే కళ్యాణ్ కూడా అక్కడికి వస్తాడు. ఇక కార్తీక్తో, కార్తీక్ న్యాయం నీ భార్య వైపు ఉందని నువ్వు నమ్ముతున్నావు, నేను కూడా నమ్ముతున్నాను, అందుకే ఈ కేసు తీసుకున్నాను. ఖచ్చితంగా దీప ఈ కేసులో నిర్దోషిగా నిరూపణ అవుతుంది, మీరేం టెన్షన్ పడద్దు అని చెప్పేసి అంటాడు. అది కాదు సార్, అక్కడ జ్యోత్స్న దీపని ఎలా అయినా సరే ఈ కేసులో ఇరికించాలని అన్ని సాక్ష్యాలతో భగవాన్ దాస్ దగ్గరికి వచ్చింది. మీరు భగవాన్ దాస్ గురించి వినే ఉంటారు, అతను ఎంత పెద్ద క్రిమినల్ లాయరో. తప్పుని ఎలా అయినా తప్పని ప్రూవ్ చేయడం కన్నా అది నిజమని నిరూపించడానికే ట్రై చేస్తాడు. దీపని కూడా అలాగే కేసులో ఇరికిస్తాడేమో నాకు భయంగా ఉంది. కార్తీక్, ఎవరు ఎలాంటి పనులు చేసినా ఈ కేసు నుంచి మాత్రం దీప నిర్దోషిగా నిరూపణ అవుతుంది, నువ్వేం భయపడకు అని చెప్పి కార్తీక్ అయితే ధైర్యం చెప్పి ఇక కోర్టు లోపలికి వెళ్తారు. ఇంకా ఒక పక్కన సుమిత్ర అయితే, చెప్పండి ఏం జరిగింది, సుమిత్ర, ఆ రోజు జ్యోత్స్న ఫోన్లో మాట్లాడటం నేను చూశాను. జ్యోత్స్న ఏమైందో ఎందుకో తెలీదు, ఫోన్లో మాట్లాడిన తర్వాత చాలా కంగారు పడింది. జ్యోత్స్నకేమైందా అని చెప్పేసి నేను జ్యోత్స్న వెనకాలే వెళ్ళాను. అప్పుడే జ్యోత్స్న ఎవరో రౌడీ దగ్గరికి మాట్లాడుతుంది. ఆ రౌడీతో తన చేతిలో ఉన్న గన్లోని బుల్లెట్ నుంచి ఈ బుల్లెట్ నేను చెప్పినప్పుడు నేను చెప్పిన వ్యక్తిని షూట్ చేయమని చెప్పింది. దాంతో నాకేమీ అర్థం కాలేదు. జ్యోత్స్న ఎవరిని చంపాలనుకుంటుంది, ఎందుకు నాన్న గన్లోని బుల్లెట్ని ఆ అతనికి ఎందుకు ఇచ్చిందో అర్థం కాలేదు. అందుకనే నేనేమీ మాట్లాడకుండా ఆలోచిస్తూ నీ గదిలోకి వచ్చాను. గుర్తుందా నీకు? ఏమైందండి, ఎందుకు అలా ఉన్నారు చెప్పండి అని నువ్వు అడుగుతున్నావు. అవును అడుగుతున్నాను, కానీ మీరేం నాకు చెప్పలేదు కదా. జ్యోత్స్న గురించి ఆ రోజు నాకు తెలిసిన నిజం విని నేను షాక్ అయిపోయాను. అప్పుడే కింద నుంచి మనకి దీప జ్యోత్స్న మాటలు వినబడ్డాయి. ఆ మాటలతో కిందకి వచ్చాము. జ్యోత్స్న చేతిలోని గన్ను దీప చేతిలోకి ఎలా వెళ్ళిందో నాకు అర్థం కాలేదు. అందుకని దశరథని దీపని గన్నివ్వమని అడిగాను. ఎందుకంటే ఆ బుల్లెట్ దీపకేమైనా షూట్ చేసే అవకాశం ఉందేమోనని భయం వేసింది. అప్పుడే గౌతమ్ని నేను కిటికీలోంచి చూశాను. గౌతమ్ చేతిలోని రివాల్వరు ఒక్కసారిగా షూట్ చేయడం చూశాను. దీప గన్లోని బుల్లెట్ కాకుండా గౌతమ్ గన్లోని బుల్లెట్ నా గుండెల్లోకి దిగింది. జోష్నే గౌతమ్తో నన్ను షూట్ చేయించింది. అప్పుడే నాకు అర్థమైంది జోష్నే ఇదంతా కావాలని చేస్తుంది అని. అవును, గౌతమ్ మంచివాడు కాదని జ్యోత్స్నకి తెలుసు. కానీ దీపని మనందరి దృష్టిలో చెడ్డదాన్ని చేయడానికి జ్యోత్స్న ఇదంతా చేసింది. ఇప్పుడు కూడా దీప నిజం చెప్పడానికి వస్తుందని తెలిసి దీపని ఇలా కేసులో ఇరికించి శాశ్వతంగా దాన్ని జైలుకి పంపించడానికి జ్యోత్స్న ఆడిన నాటకం ఇది. అందుకే నేను జ్యోత్స్న ముందు దీపే నన్ను షూట్ చేసిందని ఇన్స్పెక్టర్తో చెప్పాను. కానీ సుమిత్ర, ఈ విషయంలో నువ్వే దీపకి న్యాయం చేయాలి. నేనిప్పుడు కోర్టుకు రాలేను. దీప ఈ హత్య చేయలేదు. దీపని వెళ్ళి కాపాడండి, వెళ్ళండి నాన్న అని వెనకాలనే ఇక శివనారాయణ, లేదు దశరథ, ఈ విషయం మేం చెప్పిన కోర్టు మా మాటల్ని నమ్మదు, నువ్వే అక్కడికి రావాలి. డాక్టర్ డాక్టర్ అంటూ డాక్టర్ని పిలుస్తాడు. ఇక డాక్టర్, మా కొడుకు దశరథని మేము కోర్టుకు తీసుకెళ్తాం, దయచేసి ఏర్పాట్లు చేయండి అని వెనకాలనే సరే శివనారాయణ గారు అంటూ వీల్ చైర్ తీసుకొచ్చి ఇక వీల్ చైర్లో దశరథని కూర్చోపెట్టి జాగ్రత్తగా ఆయన్ని తీసుకురండి, ఆయనకి ఎటువంటి ఇబ్బంది కలిగించకండి అని అంటాడు. ఇంకా ఒక పక్కన భగవాన్ దాస్ అయితే దీపని అన్ని ఎవిడెన్స్ని చూపించి దీప ఒక ముద్దాయి ఒక మనిషి ప్రాణాలు తీయాలని చూసింది, జ్యోత్స్న చంపాలనడానికి వచ్చి తన తండ్రి ప్రాణాలని తీసింది, అలాంటి వాళ్ళకి తగిన శిక్ష పడాలని భగవాన్ దాస్ అయితే చెప్తాడు. ఇక కళ్యాణ్ అయితే తన తెలివితేటలతో దీపకి ఈ హత్యకి ఎటువంటి సంబంధం లేదని నిరూపించడానికి రివాల్వర్ మీద ట్రిగర్ నొక్కే ట్రిగ్గర్ దగ్గర దీప వేలు ముద్రలు లేవు. అలాంటప్పుడు దీప ట్రిగ్గర్ ఎలా నొక్కుతుంది? ట్రిగ్గర్ నొక్కితేనే కదా బుల్లెట్ లోపలికి వెళ్ళేది. సో ఈ ఎవిడెన్స్ చాలు నా క్లయింటు దశరథ గారిని షూట్ చేయలేదని అని ఎవిడెన్స్ని చూపిస్తాడు. ఒక్కసారిగా కార్తీక్ దీప సంతోషపడతారు. ఇక జ్యోత్స్నకి పారిజాతానికి ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో భగవాన్ దాస్ మిలట్ ఈ తన క్లయింట్ని ఎలాగైనా నిర్దోషిగా నిరూపించడానికి బాగానే మంచి కట్టుకదాలారు. గన్ మీద ఉన్న వేలు ముద్రలు స్పష్టంగా కనిపిస్తున్నాయి, దీపే దశరథ గారిని షూట్ చేసిందని. అలాంటప్పుడు ట్రిగ్గరు ఇది అంటూ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని వెనకాలనే ఇక మిలాట్ భగవాన్ దాస్ గారు చెప్తున్నారు గన్ మీద వేలు ముద్రలు ఉన్నాయి అని. అలాంటప్పుడు ట్రిగ్గర్ నొక్కేటప్పుడు ట్రిగ్గర్ ప్లేస్లో కూడా వేలు ముద్రలు ఉండాలి కదా. అలాంటప్పుడు ఆ గన్ మీద దీప ఫింగర్ ప్రింట్స్ లేవు, కేవలం ట్రిగ్గర్ మీద కూడా జ్యోత్స్న ఫింగర్ ప్రింట్స్ మాత్రమే ఉన్నాయి. అంటే గన్ని షూట్ చేసింది జ్యోత్స్న అని వెనకాలనే జడ్జి గారు కూడా ఇక ఎవిడెన్స్ రిపోర్ట్స్ని చూస్తాడు. ఎవిడెన్స్లో ఉన్నది జ్యోత్స్న ఫింగర్ ప్రింట్సే అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. మిలాట్ ఈ సాక్ష్యంతో నా క్లయింట్ దశరథ గారిని షూట్ చేయలేదు, దశరథ గారిని ఇంకెవరో షూట్ చేశారు. పోలీసుల వాళ్ళని ఆ షూట్ చేసిన వ్యక్తిని పట్టుకోమని ఆర్డర్లు వేసి నా క్లయింట్ నిర్దోషిని తనని విడిపించాలని తన భార్య తన కూతురు కోసం తన భర్త తన కోసం చాలా బాధపడుతున్నారు. మిలాట్ నా క్లయింట్ దీపని నిర్దోషిగా విడుదల చేయాల్సిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుకుంటున్నా అని వెనకాలనే ఇక భగవంత్ దాస్ అలా ఎలా వదిలేస్తారు? దశరథ గారే దీప తనని షూట్ చేసిందని వాంగ్మూలం ఇచ్చారు, ఒక్కసారి ఆ వాంగ్మూలం చూడండి అని అంటూ ఉంటే అప్పుడే దశరథ అక్కడికి వస్తాడు. మిలాట్ ఆ వాంగ్మూలం ఇచ్చింది నేనే, కానీ దీప నన్ను షూట్ చేయలేదు అని అంటాడు. జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక బోన్లో నిలబడిన దశరథ దీప నన్ను షూట్ చేయలేదు, నన్ను షూట్ చేసింది గౌతమ్ అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక పారిజాతం ఏంటే దశరథ అంటుందేంటి, గౌతమ్ దశరథని షూట్ చేశాడా అంటే ఆ గౌతమ్ గారిని దశరథని షూట్ చేయించమంది నువ్వేనా అని వెనకాలనే గ్రానీ నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు అని చెప్పేసి పారిజాతం అయితే అంటుంది. ఇంకా ఒక పక్కన జడ్జి గారి ముందు దశరథే దీప తనని షూట్ చేయలేదని తనని షూట్ చేసింది గౌతమ్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక కళ్యాణ్ అయితే నోట్ this point milord, అంటే నా క్లయింట్ దీప నిరపరాధి, ఇప్పటికైనా తనను నిరపరాధిగా భావించి తనని విడుదల చేయాల్సిందిగా కోర్టు వారిని సవినయంగా కోరుకుంటా అని వెనకాలనే పోలీసులు ఇన్ఫర్మేషన్ లేకుండా గన్ను చూసి దీపని అరెస్ట్ చేయడమైంది. కానీ దీపకి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదని తేలడంతో దీపని నిరపరాధిగా భావించి తనని వెంటనే విడుదల చేయండి, అలాగే దశరథ్ గారిని షూట్ చేసిన గౌతమ్ని పట్టుకొని తను ఎందుకు దశరథ గారిని చంపాలనుకున్నారో వివరాలు తెలుసుకొని కోర్టులో సబ్మిట్ చేయాలి అని చెప్పేసి కేసుని ఫైల్ చేసి క్లోజ్ చేస్తారు. ఇక దశరథ అలాగే సుమిత్ర ఇక శివనారాయణ దగ్గరికి వచ్చి దీప అలాగే కార్తీక్ చేతులెత్తి దండం పెడతారు. ఇక జ్యోత్స్న తాత, డాడీ మమ్మీ మీకేమైనా పిచ్చి పట్టిందా? దీపనేంటి మీరు క్షమించి వదిలేస్తున్నారు? దీప నిన్ను షూట్ చేసిందని చెప్పావు కదా డాడీ అని వెనకాలనే సుమిత్ర ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. దాంతో పారిజాతం, సుమిత్ర మీరు మాట్లాడదత్తయ్యా, దీనంతటికి కారణం ఎవరో మాకు తెలిసిపోయింది. కార్తీక్ని దక్కించుకోవడం కోసం నువ్విన్ని అబద్ధాలు ఆడతావా? సరిపోనట్టు మీ డాడీ ప్రాణాలు కూడా తీయాలనుకుంటున్నావా? నువ్వు మనిషివేనా జ్యోత్స్న అని వెనకాలనే ఇక జ్యోత్స్న షాక్ అవుతుంది. ఇంతలోకి శివనారాయణ, జ్యోత్స్న ఇప్పటి వరకు నువ్వు మారతావు మారతావు అనుకున్నాను, కానీ నువ్వు ఇంతకి తెగిస్తావని అస్సలు ఊహించలేకపోయాను. నా కొడుకు ప్రాణాలు కూడా తీసి కార్తీక్ని పెళ్లి చేసుకోవాలనుకున్నావా? అసలు నువ్వు ఆడదానివేనా అని తిడుతూ ఉంటే, తాత నేను చెప్పేది విను తాత అది అని అంటూ ఉంటే కార్తీక్, చూడు జ్యోత్స్న, ఇప్పటి వరకు నువ్వు చెప్పిన అబద్ధాలన్నిటికీ కూడా సాక్ష్యాలు కనిపించాయి. ఇక నువ్వు ఇంట్లో ఎవరిని మోసం చేయలేవు అని వెనకాల, తాతగారు మీరందరూ నన్ను ఒక నిర్దోషని అనుకుంటున్నారు, అదే నాకు చాలు. దశరథ్ గారు మీరు నాకు తండ్రి లాంటివారు, మీకేం కాలేదు కదా, నాకు అదే చాలు అని వెనకాలనే ఇక సుమిత్ర, నన్ను క్షమించి దీప, నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు, అలాగే కార్తీక్ ప్రాణాలు కూడా కాపాడావు. అలాంటి నువ్వు ఒక మనిషి ప్రాణాలు తీసే అంత దుర్మార్గురాలవని నేను నిన్ను తప్పుగా అనుకున్నాను, నన్ను క్షమించి దీప అంటూ అందరూ కూడా దీపకి క్షమాపణ చెప్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.